భారత్ పాకిస్తాన్ మధ్య ఉద్రిక్త పరిస్థితుల నడుమ రాష్ట్రంలో నిర్వహించనున్న మిస్ వరల్డ్ పోటీలపై తీవ్ర ఉత్కంఠత మొదలైంది. రేపటి నుంచి ఈ నెల ముప్పై ఒకటి వరకు హైదరాబాద్లో తెలంగాణ ప్రభుత్వం ఆధ్వర్యంలో ప్రతిష్టాత్మకంగా మిస్ వరల్డ్ పోటీలు నిర్వహించనున్నారు. ఈ నేపథ్యంలో మిస్ వరల్డ్ పోటీలు రద్దు చేయాలని వీహెచ్ పీ డిమాండ్ చేసింది. శత్రు దేశాల ప్రతినిధులతో పోటీలు ఎలా జరుపుతారని ప్రభుత్వాన్ని ప్రశ్నించింది. చొరబాటుదారులను వెంటనే హైదరాబాద్ నుంచి వెనక్కి పంపించాలని విశ్వ హిందూ పరిషత్ కోరింది. ఇక ఇదే అంశానికి సంబంధించి మరింత సమాచారం మా ప్రతినిధి లెనిన్ అందిస్తారు. లెనిన్, చెప్పండి, ఏదైతే హైదరాబాద్లో మిస్ వరల్డ్ పోటీలు అయితే జరగనున్న నేపథ్యంలో ఈ పోటీలను ఆ భారత్ పాక్ ఆ యుద్ధ వాతావరణం ఉన్న నేపథ్యంలో వీటిని వాయిదా వేయాలని అలా ఒక విహెచ్పికి సంబంధించి డిమాండ్ చేస్తున్నట్టుగా తెలిసింది. దీని గురించి మీ దగ్గర ఉన్నటువంటి సమాచారం ఏంటి?
ఓకే రైట్ సంపత్, ఏదైతే భారత్ పాక్ మధ్య యుద్ధ యుద్ధం జరుగుతున్న నేపథ్యంలో హైదరాబాద్ లో అందాల పోటీల్లో ఎలాంటి తప్పిదం జరగకుండా అయితే ఆ ఇప్పటికే ప్రభుత్వాలు ఏర్పాట్లు పూర్తి ఏర్పాట్లు చేస్తున్నాయి. అయితే ఇదే నేపథ్యంలో ఆ దాదాపు శాంతి భద్రతల పైన కూడా ఈ రోజు ఆ ఉప ముఖ్యమంత్రి భట్టి విక్రమార్క ఆ ఉన్నతాధికారులతో అయితే సమీక్ష నిర్వహించారు. అయితే ఇప్పటికే దాదాపు నూట ఇరవై దేశాలకు సంబంధించినటువంటి ఆ సుందరీమణులు అయితే హైదరాబాద్ కు చేరుకోవడం జరిగింది. అయితే ఈ నేపథ్యంలోనే దాదాపు శత్రు దేశాలు కూడా ఉన్నాయి. పాకిస్తాన్ సంబంధించినటువంటి మిస్ వరల్డ్ శత్రు దేశాలకు సంబంధించిన వాళ్ళు కూడా ఉన్న నేపథ్యంలో దాదాపు ఆ ఈ సందర్భంలో ఎలా నిర్వహిస్తారని చెప్పేసి ఆ కొంతమంది కొన్ని సంఘాలు అయితే దీనికి పూర్తిగా వ్యతిరేకంగా ఉన్నాయి. దీంట్లో విశ్వ హిందూ పరిషత్కు సంబంధించినటువంటి సంఘం ఏదైతే ఉందో ఆ వెంటనే ఈ మిస్ వరల్డ్ పోటీలను నిలిపివేయాలని చెప్పేసి కూడా డిమాండ్ చేస్తున్నారు. అయితే ఆ దాదాపు ఆ ఇప్పటి వరకు అయితే ప్రభుత్వాలు అనేక సార్లు సీఎం కమాండ్ కంట్రోల్ రూమ్ లో కూడా ఆ ఉన్నతాధికారులతోని పోలీసు ఉన్నధికా ఉన్నతాధికారులతోనైతే సమీక్ష నిర్వహించారు. అయితే ఎలాంటి అవ అవాంఛనీయ సంఘటనలు ఎదుర్కోకుండా వచ్చిన వారికి భద్రత భద్రత పూర్తి భద్రత ఇచ్చే దిశగా అయితే ప్రభుత్వం అయితే అడుగులు ముందుకు వేస్తున్నట్లయితే కనిపిస్తా ఉన్నది. ఈ ఈ ఈ నేపథ్యంలోనే విహెచ్పికి సంబంధించిన వాళ్ళు కొంత ఏదైతే సంఘాల నేతలు ఉన్నారో వాళ్ళైతే ఈ ఈ భారత్ పాక్ యుద్ధ నేపథ్యంలో దీన్ని రద్దు చేస్తే బాగుంటుందని అయితే డిమాండ్ అయితే తీసుకొస్తున్నారు సంపత్.
మరి ఒకవేళ ఈ యుద్ధ వాతావరణం వేళ అక్కడ పరిస్థితులు అంటే ఆ భద్రతా పరమైనటువంటి అంశాలను కానీ, అలాగే ఈ యొక్క అందాల భామ ఏదైతే ఈ పోటీలకు వచ్చినటువంటి ఎవరైతే కంటెస్టెంట్స్ ఉన్నారో వాళ్ళను చారిత్రాత్మక ప్రదేశాలకు కూడా తీసుకువెళ్ళి అక్కడ వైభవాన్ని మేము వాళ్ళకి చెప్తూ అంటూ కూడా ఏదైతే తెలంగాణ గవర్నమెంట్ చేసిందో, ఆలోచన చేసిందో అది చేసేటువంటి అవకాశం ఉందా, లేదంటే దాన్ని ఏమైనా వాయిదా వేసే అవకాశం ఉందా?
పూర్తిగా ఏదైతే కమిషనర్స్ ఉన్నారో మూడు కమిషనరేట్ సంబంధించినటువంటి అధికారులతోనైతే ఉప ముఖ్యమంత్రి భేటీ నిర్వహించారు. ఈ భేటీలో అనేక అంశాలు తెర మీదకి రానున్నాయి. ఈ నేపథ్యంలో మరి వారిని చారిత్రక కట్టడాల వైపు తీసుకెళ్లాలా, లేకపోతే ఈ ఎలా ఉండబోతుంది, యుద్ధ వాతావరణం మరింత అంటే పెరుగుతున్న నేపథ్యంలో మరి ఎలాంటి అవాంఛనీయ సంఘటనలు ఎదురవుతాయి, ఆ ఎదురయ్యేటువంటి సంఘటనలకు ధీటుగా అయితే వీళ్ళు నిర్ణయాలు తీసుకునేటువంటి ఆ అదైతే కనపడుతూ ఉన్నది.
Okay, thank you Lenin.